పల్నాడు జిల్లా నరసరావుపేట రొంపిచర్ల మండలం సంతగుడిపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటించిన నరసరావుపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అరవింద్ బాబు, పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు.
బాధ్యత తీసుకోమని తీసుకోండి గట్టిగా.
ఆగండి అన్న.
సార్ సార్ ఒకసారి సార్ సార్ ఇటు.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన శ్రీకృష్ణదేవరాయలు గారి నాయకత్వం.
ఈరోజు సంతగుడిపాడులో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అరవింద్ బాబు గారితో పాటు కలిసి నరసరావుపేట అసెంబ్లీ అభ్యర్థి పెద్ద ఎత్తున ఈరోజు పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి. అందరికీ కూడా మేము చెప్తుంది ఒకటే, రాబోయే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి మనం ఏం చేయబోతా ఉన్నామని మేము చెప్తా ఉన్నాం. 3 గ్యాస్ సిలిండర్లు ప్రతి సంవత్సరం ఉచితంగా ఇవ్వటం కానీ, బస్ రైడ్ ఉచితంగా ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా ప్రతి మహిళకి చెప్తా ఉన్నాం. దానికి వారి వైపు నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉంది. ఎప్పుడూ లేని విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చి పార్టీలో చేరటం అనేది ఎంతో అభినందించాల్సిన విషయం. దానికి ముఖ్యమైన కారణం అరవింద్ బాబు గారు గడిచిన 5 సంవత్సరాల నుంచి కూడా కష్టపడి 2019 ఎలక్షన్ తర్వాత మొదటి రోజు నుంచి జెండా పట్టుకొని ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి తిరగటం జరిగింది. ఆయన కష్టంతోనే ఈరోజు ఇంతమంది వచ్చి పార్టీలో చేరటం జరిగింది. ఈ కష్టం ఊరికే పోదు. తప్పకుండా ఆయన 2024 ఎలక్షన్లో మే 13న మంచి మంచి ఫలితం ఆశించే విధంగా ఎలక్షన్ జరుగుతుందని చెప్పి ఇక్కడ చూస్తున్న జనాన్ని చూస్తే అర్థమవుతుంది. అదే ఆశించవచ్చని కూడా నాకు అనిపిస్తుంది. తప్పకుండా అరవింద్ బాబు గారు వచ్చే ఎలక్షన్లో గెలుస్తారనిపిస్తుంది.
తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణం మొత్తం కూడా ఒక పండుగ వాతావరణం లాగుంది. ఎందుకంటే నరసరావుపేట అసెంబ్లీ సీట్ని టీడీపీ అభ్యర్థిగా డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుని డిక్లేర్ చేసినప్పుడు మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి, మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, మరి సీనియర్ నాయకులు పుల్లారావు గారికి, యరపతినేని గారికి, కన్నా లక్ష్మణ్ గారికి, అదేవిధంగా మా ఎంపీ అయిన శ్రీకృష్ణ దేవరాయలు గారికి కూడా మేమందరం కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే రాత్రి మగళ్ళు 5 ఏళ్ళు కూడా కష్టపడ్డాను. నా ఒక్కడి కష్టం కాదు ఇది, నా కార్యకర్తలు, నాయకులు, మహిళలు, అదేవిధంగా ఇవాళ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, ముఖ్యంగా జనసేన, బీజేపీ అందరూ కూడా నా కోసం కష్టపడ్డారు. అరవింద్ బాబు సీటు డిక్లేర్ చేయాలి, అరవింద్ బాబు అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పి జనమంతా కూడా ఇవాళ బయటికి రావడం జరిగింది. ఇవాళ నిజంగా నేను ఎప్పుడు కూడా కని వినిగిన రీతిలో ఇవాళ ప్రజలు, అదేవిధంగా కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు ఇవాళ రావడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే నా కష్టం, నా నష్టం, మా కార్యకర్తల కష్టం నష్టం మమ్మల్ని గెలిపించబోతుంది. కాబట్టి ఇవాళ చూసాం ఈ పండుగ వాతావరణాన్ని అందరూ కూడా ఎంతో ఉద్రేకంగా, ఉత్సాహంగా రావడం జరిగింది. కాబట్టి మీడియా వాళ్ళందరూ కూడా మరి చూస్తూ ఉన్నారు. గడిచిన 10 రోజులుగా మరి సీట్ డిక్లేర్ అవ్వడంలో లేట్ అయింది కాబట్టి మరి ఒక్కొక్కసారి ఈ విధంగా లేట్ అవుతుంది పార్టీల్లో. మనం ఎంత కష్టపడినా కానీ మరి 170 సెగ్మెంట్లో మన సీట్ డిక్లేర్ చేయాలి ఫస్ట్. కానీ వాళ్ళ చివరిలో మనం డిక్లేర్ చేశారు. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు మన యందు దయ ఉంచి మనల్ని గెలిపించడానికి ఈ కార్యక్రమంలో ముందున్నారు కాబట్టి వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మీడియా సోదరులు కూడా 5 ఏళ్లుగా నాకు అండగా ఉన్నారు. ప్రతి కార్యక్రమాన్ని వెన్నంటి ప్రతి గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేసాం. బాదుడు బాదుడు భవిష్యత్ గ్యారంటీ, ఇవాళ చూస్తే సూపర్ 6 ప్రోగ్రామ్ కూడా ఇవాళ సంతగుడిపాడు గ్రామంలో చేయడం జరిగింది. సంతగుడిపాడు గ్రామం మొదటి నుంచి కూడా వైసీపీ కంచుకోట, అటువంటి కంచుకోటని ఇవాళ బద్దలు కొట్టాము. ఇవాళ దాదాపు 50 కుటుంబాలు పార్టీలో చేరారు. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఎంపీ గారు, అదేవిధంగా అరవింద్ బాబు సమక్షంలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. రాబోయే కాలంలో కూడా ఎలక్షన్ ప్రచారం కూడా ఇద్దరం కూడా కలిసి చేస్తాము. పార్టీని గెలిపించుకుంటాము, ఎంపీ గారిని గెలిపించుకుంటాము, పల్నాడు జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్ కూడా గెలిపించుకుంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగు.